మధిర పట్టణంలో లడక్ బజార్లోని మిలీనియం స్కూల్ దగ్గరలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ను తొలగించాలని లడక్ బజార్ నివాసులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేడవ వార్డు కౌన్సిలర్ మునుగోటి వెంకటేశ్వరరావు, పద్దెనిమిదవ వార్డు టీఆర్ఎస్ పట్టణ కార్యదర్శి అరిగే శ్రీనివాసరావు మాట్లాడుతూ, మా శ్రీనివాసులకు అతి సమీపంలో సెల్ టవర్ను ఏర్పాటు చేస్తున్నారని, మొన్నటి వరకు చాలా కుటుంబాలు వరదలో ఇబ్బంది పడ్డారని, ఇప్పుడు సెల్ టవర్ ఏర్పాటు చేసే రేడియేషన్ వలన నిత్యం అనేక రోగాల సమస్యలతో ఎదుర్కోవాల్సి వస్తుందని, ఈ సెల్ టవర్ రేడియేషన్ వల్ల చిన్న పిల్లలు, వృద్ధులు, పెద్దలు అనేక రోగాల బారిన పడే అవకాశం ఉందని, అందువలన మా యందు దయ ఉంచి సెల్ టవర్ నిర్మాణంలో నిలిపివేయాలని మధిర మున్సిపల్ కమిషనర్కు విజ్ఞప్తి చేస్తున్నామని లడక్ బజార్ వాసులు తెలిపారు.
వాళ్ళు ఉండేది ఆడికే వెళ్తాం. ఒక మాట చెబుతున్నా అఫీషియల్గా.
బాబు, మీకు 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 ఏ రకమైన పర్మిషన్ ఇచ్చారు municipality?
Nine two nine zero
ఆ పర్మిషన్ ఏదో మాకు చూపించండి.
Nine two nine zero
ఒకవేళ municipality permission ప్రజాభిప్రాయ సేకరణ
one double four two zero seven
nine two
లేకుండా
nine zero
nine zero one double four two
permission ఇవ్వటానికి వీలు లేదు. ఏటి ఒడ్డున ఈ టవర్ పెట్టడానికి వీలు లేదు.
two zero seven.
zero seven.
ఈ టవర్ వల్ల ఎంత నష్టం జరుగుతుంది ప్రజానికానికి?
మునుగోటిదే.
అసలుకి ట్రాయ్ నిబంధనల ప్రకారం అలా పెట్టడానికి వీలు లేదు. అసలుకి పర్మిషన్ ఎట్టిస్తాడు కమిషనర్ గారు? ఏ విధంగా ఇస్తాడు? మీరు ఆన్లైన్లో అప్లై చేస్తారు, దానిలో ఎవరు అది అట్లా ఇవ్వైతే కాదు.
లేదు లేదు,
ఒకవేళ ఇచ్చినా ప్రజాభిప్రాయ ప్రకారం ఇక్కడ ఐదు వందల మంది ఇప్పుడు దాకా ఉన్న చూశారు కదా మీరు, ఎంతమంది జనం వచ్చారు ఇక్కడికి. ప్రజల్ని నష్టపరిచే పని ఏది చేయకూడదు. నిబంధనల
సార్ మేమైతే
వాళ్ళు
విరుద్ధంగా ఏ పని చేయదు కాదు.
మేమైతే
మ్యాక్సిమం టార్గెట్ ఈ
మీరు
వర్క్ ఇస్తున్నాం
ఏరియానే పెట్టుకున్నారు.
తక్షణం పైన ఆపండి.
మూడు సార్లు
అంటే ఎక్కడ లేదు ఇక.
ఆపిన తర్వాత మీ దగ్గర ఉన్న ఏ permissions ఉన్నాయో ఏంటో అవి చూపించండి మాకు.
ఆల్రెడీ టూ టైమ్స్ త్రీ టైమ్స్, ఒకటి నర్సరావు ఒకటేమో లంబడల్లి కాడ, ఒకటేమో రెడ్డి గారి కాడ.
మున్సిపల్ కమిషనర్ గారికి చూపించండి. మేము ప్రజలతో వెళ్ళేసి మేము కూడా మాట్లాడతాం
మూడు సార్లు
వాళ్ళు
ఎలా ఇచ్చారు ఏంటని.
పీకేసారు.
తెలియదు కూడా. నిన్న సెలవు, ఇవాళ సెలవు, రేపు సెలవు, ఎల్లుండి సెలవు.
అప్పుడు దాకా మటుకి పనులు ఏమి చేయొద్దు, తక్షణం పనులు ఆపేయాలి.
ఈ వర్క్ హాలిడే చూసి పెట్టుకున్నారు.
ఓకే.
ఈ లోపల వాళ్ళు ఏమో ఒక రోజులో లేపుకుంటారు.
ఎప్పుడు లేపారు పొద్దు నుంచి ఇప్పటికే చూడన్నా అంత అయిందో. అంతే సార్, వన్ డే ప్రాసెస్ అది.
వన్ డే ప్రాసెస్ రెండు నెలల నుంచి ఆగి ఇలా మూడు రోజులు సెలవులు చూసుకొని వన్ డే ప్రాసెస్ అంటే ఎట్టమ్మా తమ్ముడు?
అది దాని గురించి ఏముండదు. కాదండి సార్, ఇది చెప్పేదండి రా, ఫ్లడ్ వచ్చినప్పుడు ఆగింది, లేదంటే ఫ్లడ్ రాకముందుకే అయిపోయేది ఇది.
నేను మాట ఫ్లడ్ పోయి కూడా పదిహేను రోజులు, ఫ్లడ్ రాకముందు నెల అయింది మీరు మొదలుపెట్టి.
కాదు కాదు, మొన్న రీసెంట్గా వచ్చింది కాదు,
ఫ్లడ్ ముందే మొదలు పెట్టారు. మీరు గుంట తీసిన రోజులు అయింది. ఏ తారీఖు నాడు చెప్పమంటారు నేను?
అది నాకు తెలియదు.
వీళ్ళ వరకు మొదలు పెట్టారు.
సీటు వేసింది నాకు తెలుసు. అంటే సీటు అంటే కాంక్రీట్.
ఈ ఈ ఈ ఈ ఈ ఈ కాంక్రీట్ వేసింది ఎప్పుడో తెలుసా? ఫ్లడ్ ముందు ఇరవై రోజులు, ఫ్లడ్ ముందు ఇరవై రోజులు టైం ఉంటుంది.
ఆ సీటు నా దగ్గర ఫొటోస్ కూడా ఉంటాయి అన్నమాట. దానికి ఫ్లడ్కు ముందు రెండు రోజుల ముందే వేసిర్రు, రెండు రోజుల ముందే వేసిర్రు అనమాట.
మరి
ఆ ఫ్లడ్ వచ్చిందని ఆగింది, లేదంటే కనుక ఆ రోజే అయిపోయేది.
మరి అసలు ఫ్లడ్ బఫర్ జోన్లో మీరు ఎట్ట కడతారా?
అదే కా ముందు అడుగున ఆల్రెడీ బేస్ అంతా వేసిన తర్వాత పిల్లర్లు లాస్ట్ టైం నువ్వు చెప్పిన ఆ టైంలో పోసారు.
వచ్చాడు మేము తీర్మానం చేయలేదుగా, municipality తీర్మానంలో లేదు.
అది C one C two అని ఇట్లా రెండు రకాలు ఉంటాయి దాంట్లో.
మరి అదే మేము అడిగాం, నువ్వు ఎట్ట కడుతున్నావు, అందుకోసం తక్షణం ఆపేయాను.
నేను వస్తానన్నా, అదేముంది,
పెడతానండి.
నాకు ఇబ్బంది లేదన్నా, నేను నీకే లేదుగా పర్మిషన్.
నువ్వు ఇబ్బంది పడడం తప్ప మా ఊళ్ళు అసలే మాకన్నా చూడు, పక్కన పొలం ఉన్నది లేదు ఇంటి
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెప్తారు రామేష్. అసలు ఇది బఫర్ జోన్ అన్న నీకు ఎక్కడ
అంతే మరి యాభై మీటర్ల దూరం ఎటువంటి అదే
లేదండి. అసలు ఇక్కడ మన పరిధిలో పెట్టడానికి లేదు.
ప్లేట్ కాదు, దాన్ని సర్వే చేస్తే ఇది కూడా అందులోదే.
ఏంట్లేదేనా?
అవును.